హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Tulasi Vibes. అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఈరోజైతే ఈవినింగ్ టైము బ్లాగ్ నుంచి నెక్స్ట్ డే ఈవినింగ్ వరకు ఏం చేశాను అనేది చూపిస్తానండి. ఇది వచ్చేసి మార్నింగ్ అయితే నేను ఇగురు కూరలాగా చేసుకున్నానండి. మా అంటే తొందరగా ఏవో వర్క్స్ ఉన్నప్పుడు అవి కొంచెం ఈజీ ప్రాసెస్, మసాలా రైస్లు, ఫ్రైడ్ రైస్లు అలా చేస్తాం కదండి. అలాగే టమాటా రైస్ చేసుకున్నాను. ఈవినింగ్ వచ్చేసి పప్పుచారు చేస్తున్నానండి. డేలో ఏదో ఒక పూట అయితే ఒక పూట చేయకపోతే ఒక పూట పప్పు అయితే మా ఇంట్లో పప్పు పప్పుచారు ఉండాలండి. ఎందుకంటే అంత ఫేవరెట్ అనమాట మా హస్బెండ్ పప్పుచారు, పప్పు ఇలాంటివి. వాళ్ళ అమ్మగారు ఆకుకూర పప్పులు అవన్నీ ఎక్కువ పెడతారండి. ఇలా పప్పుచారు అయితే ఈరోజు మట్టి కుండలో చేస్తున్నాను. మనకి ఇవి పులుపు ఐటమ్స్ కానీ చేపల పువ్వు కూర, మనకి పప్పుచారు ఇలాంటివి మనకి మట్టి కుండల్లో చేసామంటే ఆ ఫ్లేవర్స్ అనేవి ఇంకా ఎక్కువ ఎన్హాన్స్ అవుతాయండి. చింతపండు అయితే వేడి నీళ్ళలో ఇలా నానపెట్టుకున్నాను అనమాట. పప్పు కుక్కర్లో కానీ లేదంటే బయట ఉడకబెట్టుకున్నా కూడా బాగుంటుందండి. కందిపప్పు అయితే నేను ఫ్రై చేసుకుంటానన్నమాట దేనికైనా కూడా, అప్పుడు దాని టేస్ట్ రెట్టింపు అవుతుంది. వెల్లుల్లిపాయలు దంచి పెట్టుకుంటున్నానండి. పప్పు ఉడికిన తర్వాత మనకి ఈ మట్టి కుండ కానీ ఏదైనా కూడా ఎనీ బౌల్లో కొంచెం తాలింపు కోసం ఆయిల్ వేసుకోవాలండి. ఈ పప్పుచారు అయితే మాకు స్పెషల్ అనమాట. నెల్లూరు, ఒంగోలు మా సైడ్ వచ్చేసి ఈ పప్పుచారు చాలా ఫేవరెట్స్ ఉంటారండి. ఏం లేదు, పప్పు చారు కాబట్టి దాని పేరు పప్పుచారు అనుకుంటాం, కానీ దీని టేస్ట్ చూసారంటే అస్సలు వదిలిపెట్టరండి. ఆయిల్ ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు వేసి బాగా వేయించుకోవాలండి. దీంట్లోకి మనకి నంచుకోవటానికి ఉప్పు మిర్చి, ఎండు చేపలు ఉంటాయి కదా, తోక చేపలు ఫ్రై, అలా ఏదైనా ఎనీ ఏపుడు అప్పడాలు ఉన్నా చాలండి. ఉత్త పప్పుచారు, ఈ ఆవకాయ పచ్చడి, కొంచెం ఏదైనా అప్పడాలు వడియాలు ఉన్నా కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. కొంచెం మెంతులు, కొంచెం ఆవాలు, మినపప్పు, జీలకర్ర, ఇవన్నీ మనకి పోపులో వేసే ఐటమ్స్. సింపుల్ డిష్ అండి, ఎక్కువ ఐటమ్స్ కూడా అక్కర్లేదు. మనకి ఇంట్లో ఏం లేకపోయినా కూడా కందిపప్పు, చింతపండు ఇవి ఎలాగో సరుకులు ఉంటాయి కాబట్టి కూరలు ఏం లేకపోతే నేను ఇలా వామాకులు, కరివేపాకు ఇలా పొయ్యికి దగ్గరలో పెట్టుకుంటానండి. కొంచెం ఏంటంటే మనకి వామాకులు ఏంటంటే మనకి మస్కిటోసు, ఈ ఫ్రూట్ ఫ్లైస్ ఇవి రాకుండా ఉంటాయి. అవి కాకుండా నీళ్ళల్లో గ్రోత్ అవుతుందండి వామ్ అనేది. మనకి ఎప్పుడైనా కొంచెం ఎర్లీ మార్నింగ్ కషాయం లాగా తాగాలన్నా కొంచెం ఆకులు తుంచి పెట్టుకోవచ్చు. ఇందులో ఇంగువ వేసుకోవాలండి. చింతపండు ఇవి వాడతాం కాబట్టి జలుబులు అవి చేయకుండా ఉంటాయి. ఇవన్నీ వేగిన తర్వాత అయితే కరివేపాకు లాస్ట్ ఇప్పుడైనా వేయచ్చు, లేదు పప్పుచారు తెరలే ఎప్పుడైనా వేయచ్చు. టమాటా ముక్కలండి, ఇవి మనం పప్పు పప్పు ఉడికేటప్పుడు కూడా వేస్తారు. కుక్కర్లో అయితే అలా వేసుకుంటే ఉడికిపోతుందండి. ఇలా విడిగా ఉడకపెట్టేప్పుడైతే పులుపు తగిలితే పప్పు ఉడకదనమాట. అందుకే నేను పప్పులో పచ్చిమిర్చి, ఉల్లిపాయ, పసుపు వేసి ఉడకబెట్టుకున్నాను. టమాటా మాత్రం ఇలా తాలింపు వేగిన తర్వాత వేసి చింతపండు రసం మనం పప్పు క్వాంటిటీ ఎంతో దానికి కొంచెం ఎక్కువ పలచగా చేస్తాం కాబట్టి ఒక హండ్రెడ్ గ్రామ్స్ పప్పు వేశారనుకోండి, ట్వంటీ గ్రామ్స్ చింతపండు వేసుకోండి, సరిపోతుంది. ఇలా పప్పు అయితే వెనుపుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇందులో పోసేసుకోవాలండి. అప్పుడప్పుడు అట్లా తిరగపోసేప్పుడు పప్పు అది పడుతూ ఉంటుంది. వంటలు చేసే వాళ్ళందరికీ తెలుసు కదా. మనం ఇలాగా చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో అయితే వేసుకొని రాళ్ళ ఉప్పు వేయాలండి పులుసులకు కానీ. అలాగా కొంచెం కారం, పచ్చిమిర్చి ఒక టూ త్రీ వేసుకున్నా కూడా కొంచెం కారం వేస్తే లుక్ బాగుంటుందండి. ఈ పప్పుచారు అవి మరగే పడితే ఎప్పుడు ఏదైనా ఎనీ వంట ఇదనే కాదు, మనం తాలింపులు అవి వేసాక ఆయిల్ డ్రాప్స్ అలాంటివి చిన్న చిన్నవి ఏమన్నా పడితే వెంటనే ఇలాగా మనం క్లా ఇవి ఉంటాయి కదండి, వెట్ ప్యాడ్స్ అనమాట. ఇవి మనకి రిలయన్స్లో, ఆన్లైన్లో, ఎక్కడైనా షాపింగ్ మాల్స్లో అమ్ముతారు. ఇలా మనం వంట అయ్యేటప్పుడు అలాగే ఆడే ఉంటాం కాబట్టి గ్యాస్ స్టవ్ అదంతా కొంచెం పొంగినవి అవన్నీ తుడిచేసేసుకుంటే ఎప్పటికప్పుడు స్టవ్ అనేది క్లీన్గా ఉంటుందండి. ఒక్కసారి అలాగా వెట్ క్లాత్ తోటి తుడిచేసేసుకొని మళ్ళీ దాన్ని షింక్లో అయితే కొంచెం జాడిచ్చేసేసుకొని క్లీన్గా కొంచెం లిక్విడ్ ఉంటుంది కదా, విమ్ లిక్విడ్ అలా పెట్టి ఒక్కసారి గట్టు ఇవన్నీ తుడిచేసేసుకున్నామంటే ఇంకా వర్క్ అనేది ఎక్కువగా ఈ పప్పుచారు తాలింపు అయిపోయింది కదా, ఇంకా నైట్ వండే ఏముండవు కాబట్టి రోజు నైట్ పడుకునేప్పుడు ఇలాగే తుడిచి వంటగది పడుకున్నామంటే మనకి ఎర్లీ మార్నింగ్ అనేది ఫ్రెష్ ఫీలింగ్ వస్తుందండి. వంటగదిలోకి రాగానే ఎక్కడ ఎక్కడ పడేసి పడుకున్నామంటే తెల్లారైనా మనమే చేయాలి కదండి. అందుకే కొంచెం ఇలాగా బద్ధకమైనా కూడా కొంచెం ఎలాగా రెస్ట్లెస్గానే ఉంటాము నైట్ టైము. కానీ కొంచెం ఏంటంటే ఇలా చేసుకున్నామంటే మనం నెక్స్ట్ డేకి ఎక్కువ శ్రమ పడకుండా ఉండొచ్చు. ఇలాగ తీసేసినవన్నీ ఒక బౌల్ పెట్టేసేసుకొని అందులోకి తీసి అలా వస్తాయి కదండి చిన్న చిన్నవి ఏమన్నా పడ్డాయి కూడా మొత్తం అయితే చూసారా, ఇలా బియ్యం గింజలు అవి ఇవి ఇలాగా బయట నేను టబ్లో వేసే అంట్లు అయితే ఆ గిన్నెలోకి మొత్తం పెట్టేసేసుకుంటున్నాను. అవన్నీ తీసేసుకొని టబ్లో వేసుకుంటానండి. తర్వాత వచ్చేసి విమ్ లిక్విడ్ టూ డ్రాప్స్ వేసేసుకొని ఆ కిచెన్ గట్టు మొత్తం తుడిచేసేసి ఒక్కసారి మళ్ళీ వెట్ క్లాత్ తోటి తుడుచుకున్నామంటే మనకి కిచెన్ అనేది అద్దంలా మెరిసిపోతుంది. తర్వాత నేను పప్పుచారు అయిపోయేలోపు మా పైన నైబర్ నిన్న దహీపూరి ఇచ్చాను కదా, తను వచ్చేసి ఇవి తీసుకొచ్చిందండి. వీటిని ఇవి స్వీట్ బోండాలు ఏమంటారండి మర్చిపోయాను చెప్పటం, పనిగారం పనిగారం అంటారండి, తమిళనాడు డిష్ అనమాట. మనం నైట్ పడుకునేప్పుడు డైలీ ఆముదం అండి, నేను ఇలా రెప్పలకి ఇలా పూసుకుంటున్నాను కదా, మనకి హెయిర్తో పాటు ఇలా రెప్పలు అవి కూడా చాలామంది వైట్ వచ్చేస్తాయండి కొంత ఏజ్ వచ్చాక. మనం హెయిర్ కంటే కలర్తో మేనేజ్ చేస్తాము, రెప్పలు అవి కలర్ తోటి పెన్సిల్ తోటి ఎంతసేపు మేనేజ్ చేయాలి. అందుకే ఈ విధంగా మనం ఏజ్ కొంచెం తక్కువ ఉన్నప్పుడు చిన్న పిల్లలకి ఇలాగా మనం ఈ ఐబ్రోస్కి, కళ్ళ కింద కళ్ళరెప్పలకి నైట్ పడుకునేప్పుడు కొంచెం ఆముదం అలా పూసామంటే దట్టంగా పెరుగుతాయండి హెయిర్, బ్లాక్ కలర్ అనేది రాకుండా ఉంటుంది. మా చిన్నప్పుడు మా తాతయ్య రోజు ఆముదం పెట్టుకునే వాళ్ళండి. వీక్లీ ట్వైస్ వచ్చేసి ఆయన శనివారం రోజు ఒకరోజు, బుధవారం రోజు ఒకరోజు కుంకుడుగాయలు నానబెట్టుకొని ఆయిల్ తలకు పోసుకునే వాళ్ళు అనమాట. మందారాకు ఫస్ట్ పెట్టుకొని ఆయన హెయిర్ అయితే మా నాన్నగారిది తొందరగా వైట్ వచ్చింది, మా తాతగారిది అయితే చనిపోయే వరకు బ్లాక్ కలర్గా ఉండేదండి. చూసారా, ఇలా థిక్ ఉంటుంది అనమాట ఆముదం. ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ప్యాకెట్ తెచ్చుకున్నామంటే మనకి గానుగుల దగ్గర అమ్ముతారండి ఫ్రెష్గా. చూసారా, సర్పరాజు ఉదయాన్నే వచ్చాడనమాట. నేను బ్యాడ్మింటన్కి వెళ్తున్నాను, సైకిల్ మీద బ్యాగ్ పెడదామని వచ్చానండి, పడుకోనుంది. వెంటనే మా వారికి అయితే కాల్ చేశాను, పైన ఉన్నారు కదా, ఫోన్ తీసుకొని రాబట్టి సరిపోయింది. వెంటనే ఆయన సెక్యూరిటీకి అయితే కంప్లైంట్ ఇచ్చారండి, వాళ్ళైతే వచ్చారు. అప్పటిదాకా నేను మళ్ళీ అది ఎటు పోతుందో, పోతే మళ్ళీ చిన్న చిన్న పిల్లలు వాళ్ళు ఉన్నారండి మా బ్లాక్లో, పాపం వాళ్ళు చూసుకోకుండా వాళ్ళకి ఏంటంటే గేమ్స్ మీద అబ్జర్వ్ చేసినట్లు ఇలా చూడరు కదా, అందుకే పట్టించేస్తే బాగుంటుందనేసి నేను ఇంకా కాల్ చేయించాను. అది పట్టుకొనేసి వెళ్ళి మళ్ళీ అక్కడే కొంచెం దూరంగా వదిలేశారండి. అవి చంపకూడదు అనమాట. ఈ మామూలుగా ఇవి సర్పాలు ఇవన్నీ ఉంటాయి కదా, కుక్కలు కానీ ఏవైనా కూడా తీసుకెళ్ళి కొంచెం దూరంలో వదిలేస్తారు. ఇలా వెహికల్ అయితే ఫోన్ చేయంగానే వస్తుందండి. ఇంకా తను వచ్చి అలా స్టిక్ తోటి చూడండి, అందులో కింద కరెంట్ బాక్స్ ఉంటుంది కదా, కింద ఒక మనకి స్క్వేర్ టైపు హోల్ ఉందన్నమాట. దాంట్లోకి అయితే వెళ్ళింది, పట్టుకున్నాడు. ప్లక్కర్ లాగా ఇలా క్యాచ్ ఉంటుంది కదా, అలా మనకి పట్టకర్రలాగా ఉంటుంది అనమాట. కర్రకి వాళ్ళు పానిచ్చి అలా పట్టుకుంటారు. చూసారా ఎంత ఫోర్స్డ్గా ఉందో. నేను వచ్చినప్పుడైతే సైకిల్ కింద పడుకొని ఉంది, కప్పనో ఏదో తిన్నదండి, కట్లపామంట ఇది. చూసారా అది అట్లా రౌండ్ వేస్తుంది, అసలు ఆ నోరు తెరిచేసి కర్రను పట్టేసుకుంటుంది అనమాట. ఎలా అయినా ఈ వర్షాకాలం ఏంటంటే ఉక్కకి హ్యూమిడిటీకి ఎక్కువ బయటకు వస్తున్నాయండి. పిల్లలు అది ఉన్న వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి. పిల్లలకి ఏంటంటే తెలియదు పాపం, హడావుడిగా వెళ్తుంటారు. ఇంకా ఇలా చూసిన తర్వాత అయితే నాకు పువ్వులకి వెళ్ళాలన్నా కూడా భయం వేసిందండి ఆ రోజు. ఎలా అయినా మనకి ఇంకా అలా చూసినప్పుడు తాడుని చూసి కూడా పాము అనుకొని ఉలిక్కి పడతాం కదా. ఆ డే మొత్తం నాకు ఆ పాము వచ్చే ముందు ఇంట్లోంచి బయటకు వచ్చేప్పుడే కాకి అయితే తిరుగుతూ ఉందండి మొత్తం అక్కడ ఆ ఏరియాలో. ఇంట్లోంచి బయటకు వచ్చేప్పుడు కూడా నాకు అడ్డం వచ్చిందనమాట. ఏంటి ఇలా అనుకున్నాను.
సరే ఎలాగో ఇంకా బ్యాగ్ అది తీసేసుకొని పాము పట్టుకెళ్ళిపోయారు కదా, బ్యాడ్మింటన్కి వచ్చేసి నేనైతే ఆడి మా ఫ్రెండ్స్ అయితే కొంచెం వీడియో తీస్తున్నానండి. నాకు తీసేప్పుడు రోజు చెప్పినా కూడా బాగుండదు, నేను అడగనండి ఎక్కువ తీయండి వీడియో అని. అందుకే ఇంక నేను ఆడి కూర్చున్న తర్వాత వాళ్ళని ఒక్కటైతే బిట్ తీసుకుంటాను. ఇంటికి వచ్చి వాటర్ అయితే కాచుకున్నానండి. ఇప్పుడు ఈ మధ్య డయేరియాలు అవి వస్తున్నాయి కాబట్టి వాటర్ కంపల్సరీ కాచుకొని తాగండి. ఆ కొంచెం తులసాకులు వేసుకున్నా మనకి జలుబు దగ్గు రాకుండా ఉంటుంది. టీ పెట్టుకున్నాను. టీ తాగేసిన తర్వాత ఈరోజు దోసపిండి మిగిలితే అందులో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఆ తర్వాత ఇందులో మా వైపు ఇలా వేస్తామండి. కొంచెం ఇందులో ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు అవి వేస్తామన్నమాట. దీని టేస్ట్, దీని బోండాలు కూడా కొంచెం గట్టి పిండిలో ఇవి వేసి బోండాలు వేస్తే ఎక్సలెంట్గా ఉంటుందండి. కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, మనకి ఇంట్రెస్ట్ ఉంటే మునగాకు, ఆ పాలకూర, తోటకూర అన్నీ వేసుకోవచ్చండి. ఇలాంటి బోండాలు, గుంట బోండాలు మనకి ఉంటాయి కదా, ఇది మామూలుగా దీన్ని పుల్లట్టు అంటారండి మాకు. ఎందుకంటే కొంచెం దోసపిండి పులిసిన తర్వాత వేస్తాం కాబట్టి పచ్చిమిర్చి వేసి కొత్తిమీర అయితే ఇలాగ టిష్యూ పేపర్ వేసి పెట్టుకున్నారంటే మీకు ఫిఫ్టీన్ డేస్ వరకు ఉంటుందండి ఎంతో చక్కగా. తర్వాత ఇలా చూసారు కదా, ఇట్లాగా తీసుకున్న తర్వాత కొంచెం ఫ్రిడ్జ్లో అలా పెట్టేసుకుంటాను. చూపిస్తున్నాను మీకు ఎలా స్టోర్ చేసుకున్నాను నేను కొత్తిమీర అలా. ఎనీ ఆకుకూర అండి, ఇలాగ గాజు బాటిల్ కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ కింద వైపు పైన వైపు అయితే పేపరు లేకపోతే న్యూస్ పేపర్ అయినా వేసుకోవచ్చండి, క్లాత్ అయినా వేసుకోవచ్చు. మనకి ఉంటాయి కదా మన పాప్లిన్ క్లాత్లు అలాంటివి ఉంటాయి కదా ఇంట్లో, కాటన్ క్లాత్లు ఏవైనా కూడా పాత కర్చీఫ్లు వేసుకోవచ్చు. ఇదైతే సగం కొత్తిమీర అయితే బోండాల్లో సగం అయితే క్యారెట్ కీరా జ్యూస్ వేస్తున్నానండి. రోజు ఏదో ఒకటి మిల్క్ షేకో, క్యారెట్ జ్యూసో, బీట్రూట్ జ్యూసో ఏదో ఒకటి వేస్తానండి బ్రేక్ఫాస్ట్తో పాటు. తర్వాత బో ఇవి పుల్లట్టు కోసమైతే అంతా ప్రిపేర్ చేసేసుకొని ఈలోపు నేను వాటర్ కాచేసుకొని, పాలు కాచుకొని, టీ వేసుకొని ఈ పుల్లట్లోకి కొంచెం పచ్చిశనగపప్పు ఒక ఫైవ్ మినిట్స్ నానితే బాగుంటుందండి. ఇడ్లీకి మినప్పప్పు నానబెట్టేసేసుకుంటున్నాను, కొంచెం వాటర్ పోసి అట్టు కాగేలేకి ఇలాంటి చిన్న చిన్న పనులు అవి చేసుకుంటాను. సిమ్లో పెట్టేసుకొని కాల్చుకోండి. ఇలా రెండు వైపులా ఇది చూసారా, ఇలా హోల్స్ హోల్స్ హోల్స్గా చాలా చక్కగా వస్తుందండి. అప్పుడైతే ఇలా తిరగేసేసుకొని ఈలోపు కొత్తిమీర, క్యారెట్, కీరా జ్యూస్ ఇవి వచ్చి బ్రేక్ఫాస్ట్ రెండు దోశ, కొంచెం ఇందులోకి చట్నీ చేయలేదండి. ఆ తర్వాత చూసారా వాము ఇలాగా పెట్టేసుకోవచ్చు మనం వాటర్లో. పాత కుండ కానీ ఏదైనా మట్టి పాత్ర ఉంటుంది కదా, అది పెట్టేసేసుకొని గాజు బౌల్స్లోనూ చాలా బాగుంటుంది. ఇలా రెండు దోశలు, కొంచెం ఇది వచ్చి ఇడ్లీ కారం అండి, నల్ల కారం అని కూడా అంటారు, ధనియాల కారం అని కూడా అంటారనమాట. ఇది మన చాలా బాగుంటుంది అనమాట దోశ పైన చల్లుకున్నా కూడా. ఎలాగో ఉల్లిపాయ పచ్చిమిర్చి ఉన్నాయి కాబట్టి ఆ కారం కొంచెం అద్దుకొని తినేస్తారు మా వారు. ఆ తర్వాత మొన్న డ్రై ఫ్రూట్స్ తెచ్చాను కదండి, అవి లోపల ఫ్రిడ్జ్లో పెట్టాను. అవన్నీ పాత బౌల్స్లో ఖాళీ అయిపోయినాక ఒక్కసారి క్లీన్ చేసి పోద్దామనేసి ఈ బౌల్స్ అన్నీ అయితే కడుక్కొని ఒక దాంట్లో అయితే ఇవి సీడ్స్ ఉన్న ద్రాక్ష అండి, ఓజిఎం అని ఉంది కదా, చాలా బాగున్నాయి అన్నమాట. టేస్ట్ ఎక్కడైనా దొరికితే మీకు ట్రై చేయండి. ఎక్కువగా మనకి ఇవి ముస్లిమ్స్ షాప్స్ ఉంటాయి కదా, వాళ్ళ షాప్స్లో దొరుకుతాయండి. అక్కడ ట్రై చేయండి, వాళ్ళు చాలా తెప్పిస్తారనమాట. దుబాయ్ ఆర్ట్స్ వైపు నుంచి ఖర్జూరం డబ్బాలు ఇవన్నీ. అవి వచ్చేసి ఒక దాంట్లో అయితే నల్ల ద్రాక్ష, ఇది నల్ల ద్రాక్ష అండి, బ్లడ్ బాగా పడుతుందన్నమాట ద్రాక్ష ఇది తింటే. అందుకే నేను ఎక్కువ ద్రాక్ష అవి తెచ్చుకుంటాను, పుల్ల పుల్లగా ఉంటాయి. వీటితో పాటు కాంబినేషన్గా తినచ్చు ఆఫ్టర్నూన్ టైము. అలాగే స్నాక్స్గా జీడిపప్పు, బాదం పప్పు, నల్ల ద్రాక్ష, మామూలు ద్రాక్ష, పొద్దు ఇవి అంజీర్ అండి. ఇట్లాగా మనం స్క్వైర్ బాక్స్లో స్టోర్ చేసుకున్నామంటే అంజీర్ అది ఈజీ ఉంటుందన్నమాట. దానికి ఒక తాడు గుచ్చుతారండి అంజీర్కి. మొన్న తయారు చేసిన వక్కపొడి అండి, ఎక్కువగా అందరికీ షేర్ చేశానండి, అయిపోయింది. ఆ తర్వాత ఇది వచ్చి అంజీర్ వచ్చేసి ఇవి మాకు మేము మాచర్లో వర్క్ చేసేప్పుడు ఇల్లమ్మట అమ్మటానికి వచ్చేయండి ఫ్రూట్స్ అంజీరు. అవి మేము తీసుకొని కొంచెం ఒక టూ త్రీ డేస్ బయటే పెట్టేసేసుకొని కట్ చేసి ఎండలో పెట్టేవాళ్ళమండి. అంటే ఎండ అంటే డైరెక్ట్ కాదనమాట, కొంచెం వంటగదిలో షేడ్లు అలాగా కొన్ని రోజులకైతే అలా తయారయ్యేవండి. కానీ ఇంత పర్ఫెక్ట్గా అయితే రాలేదనమాట. ఇలా నేను మార్నింగ్ టైము మా హస్బెండ్ అలా డ్యూటీకి వెళ్ళిన తర్వాత కొంచెం సేపు అయితే రోజు న్యూస్ చూస్తానండి. ఎక్కువ ప్రైమ్ నైన్ అది చూస్తానండి, కొంచెం నాకు సాటి సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. ఈనాడు న్యూస్ అయితే మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కి చూస్తాము, నైట్ నైన్ పిఎంకి చూస్తామన్నమాట, అది కంపల్సరీ. ఆ తర్వాత ఈలోపు టీవీ చూస్తూనే పొట్లకాయ అది కట్ చేసుకున్నానండి. ఇవి ఉప్పేసి పిసుక్కుంటామన్నమాట. మెంతికూర చల్లాను కదా మొన్న ట్రైన్లో, చూసారా ఎంత బాగా వచ్చినాయో. ఇట్లాగా మనం ఇసుక ఇవన్నీ మిక్స్ చేసి కలుపుకున్నాం కదా, ఇవన్నీ చేసుకొని స్నానం చేసి పువ్వులైతే ఈరోజు వెళ్ళలేదు కదండి, ఇంట్లో ఉన్న పువ్వులతోటి చేస్తున్నా. ఇవి అయితే ముందు రోజు తీసిన పెట్టిన పువ్వులు అనమాట తీసాను. ఇవి మనం తల్లో ఎక్కడైనా పేను కొరుకుడు, మామూలుగా హెయిర్ ఫాల్ అది ఉంటుంది కదా, అలా రుద్దేసుకుంటే మనకి హెయిర్ గ్రోత్ అవుతుందండి. ఇవి వచ్చి మూడు కట్టలు గణేష్ కోసం అనమాట, ముగ్గురు గణేషులకి గరిక. ఇవి రెండు అటు రెండు ఇటు కనకాంబరాలు కట్టుకున్నానండి. విగ్రహాలు చిన్న చిన్నవి ఉంటాయి కదా, వాటికి మనం ఈజీగా పెట్టడానికి బాగుంటుంది. చూసారా, అటొకటి ఇటొకటి వినాయకుడికి ఇలా వేస్తే చక్కగా అలాగే సిట్ అవుతాయండి.
తర్వాత ఇలా అమ్మవార్లకి అల్లి రెండటు రెండిటు అనమాట పువ్వులు. ఇలా చక్కగా విగ్రహాలు విగ్రహాలు కనిపిస్తాయండి. మనకి లుక్ కూడా నీట్గా ఉంటుంది. ఈ కట్టడం అది మా అత్తయ్య గారి దగ్గర చూసి నేను నేర్చుకున్నానండి విగ్రహాలకి. అది అదివరకు మామూలుగా మాల అది వేసేవాళ్ళం. తన్ను చుక్క మల్లెపూలు, కనకాంబరాలు ఇలాగే కట్టి పెడతారనమాట. తర్వాత నా దీపారాధన అయితే ఈ విధంగా ఏకబొత్తి హారతితోటి చక్కగా పువ్వులు అది ఉన్న పువ్వులతోటి అలంకరించుకుంటున్నానండి. ఇంక ఇంట్లో పూసిన పువ్వులు మన బాల్కనీలో పచ్చ పువ్వులు ఇవన్నీ ఉన్నాయి కదా మనకి. పైన అయితే లక్ష్మీదేవి విగ్రహానికి అటువైపు ఇటువైపు వెలిగించుకుంటున్నానండి. దీపాలు వచ్చేసి ఏనుగులు ఉన్నాయి కదా, ఇవి అద్దాలు అంటించి అవి రాజస్థాన్లో తెప్పించారండి మా వారు. ఇది వచ్చేసి కొబ్బరికాయకి నేనే అలా డిజైన్ చేశానన్నమాట. ఈ తర్వాత కృష్ణయ్య దగ్గర అయితే ఈ విధంగా అటొక దీపం ఇటొక దీపం ఇలాగా వెలిగించుకుంటున్నాను. చూసారు కదా ఎంత చక్కగా దీపం పెట్టిన తర్వాత ఎంత చక్కగా ఉంటుందో. తర్వాత అయితే పువ్వులు అవి ఫ్రెష్ లేవు కదండి, అందుకే అష్టోత్తరానికి వచ్చేసి ఇవి సిల్వర్ ఫ్లవర్స్ అండి, నూట ఎనిమిది ఉంటాయన్నమాట. అష్టోత్తరం అయితే నూట ఎనిమిది నామాలతోటి లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైక దీపాకురం శ్రీమన్మాందకటాక్షలబ్ధవద్ బ్రహ్మేంద్ర గంగాధరం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసజాం వందే ముకుంద ప్రియం శుద్ధలక్ష్మీం గజలక్ష్మీం శ్రీలక్ష్మీం సరస్వతి అని ప్రకృతి వికృతి నమః విద్యే నమః అవన్నీ అష్టోత్తరం ఎనిమిది నూట ఎనిమిది చదువుకోనండి. ఈ విధంగా హారతి అయితే విచ్చుకుంటాను స్వామికి. ఈ హారతి అది అంతా ఇచ్చిన తర్వాత ప్రసాదం పళ్ళు అవి కొంచెం వాటర్ చే అలా చిలకరించి చూయించేసేసుకొని హారతి కూడా ఇలా స్వామికి ఇచ్చిన తర్వాత ఒక త్రీ టైమ్స్ నేను కళ్ళకద్దుకున్న తర్వాత ఈరోజు దీపాల స్టాండ్లు చేశానండి. అమ్మవారి దగ్గర అమ్మవారి దగ్గర అటువైపు ఇటువైపు వెలిగించానండి. పూజ అయ్యాకైతే ఈరోజు బయట పని ఉందండి, బ్యాంకుకి వెళ్ళాలి. అందుకే నేను త్వర త్వరగా సొరకాయ సాంబార్ చేద్దామని తాలింపేసి ఉల్లిపాయలు ఉప్పు పసుపు వేసి సొరకాయ సాంబార్కి అయితే ఇలాగ వేయించుకుంటానండి. ఇందులో కొంచెం సోంపు కూడా వేసుకుంటాము, అది స్కిప్ అయిపోయింది, మీరు వేసుకోండి, కొంచెం టేస్ట్ అయితే బాగుంటుంది. ఇవి తమిళనాడు వాళ్ళు చేస్తారనమాట, సోంపు వేసి చాలా బాగుంటుందన్నమాట. టేస్ట్ మంచి అన్నప్పుడు వాడుకుంటే మంచిదండి. ఇలా సొరకాయ ముక్కలు అయితే సన్నగా మనకి పెద్ద సైజు కావాలంటే పెద్ద సైజు, చిన్న సైజు కావాలంటే చిన్న సైజు వేసుకొని ఇలా నూనె ఉల్లిపాయలు మగ్గాక సొరకాయ టమాటా ముక్కలు అయితే వేసుకొని కొంచెం ఇలాగా పైకి కిందకి మనం ఎగరేసామంటే ఆ ఉప్పు పసుపు అన్ని ముక్కలకి పడుతుందండి. తర్వాత వచ్చి ప్లేట్ ఇలా పెట్టుకోవాలన్నమాట. ఈ ప్లేట్లు చూసారా, అదివరకు ప్లేట్లు పైన పేర్లు అవి రాయించేవాళ్ళండి ఎక్కువగా. ఇది నా పెళ్ళప్పుడు మా అమ్మ వాళ్ళు కొనిచ్చారనమాట ఈ ప్లేట్లు అవి. జి వెంకట్రావు చూసారా, మా నాన్నగారి పేరు. ఇట్లాగా ప్లేట్లు అవి పెళ్ళైన తర్వాత మాకు మా అత్తయ్య గారు వాళ్ళ ఇంటి దగ్గర మేము అమ్మమ్మ అండి నాకు అవుతుందన్నమాట. మేము అప్పుడు చీమకుర్తిలో ఉండేవాళ్ళమండి మా పెళ్ళైన కొత్తల్లో. ఇంకా మా వారు రోజు అటు ఇటు ప్రయాణం చేయటానికి ఇబ్బందిగా ఉంటుందనేసి ఒక త్రీ ఫోర్ మంత్స్ తర్వాత అయితే చీమకుర్తిలో ఫ్యామిలీ పెట్టామండి. అప్పుడు మా అమ్మగారు కొనిచ్చారు ఇవన్నీ వంట చేసుకోవటానికి, అది వండుకోవటానికి, ఇలా గరిట ఇవన్నీ. తర్వాత ఒక టూ ఇయర్స్ తర్వాత మళ్ళీ మా వారికి కొంచెం దూరం ట్రాన్స్ఫర్ అయితే ఇంకా ఆ సామాన్ అంతా తెచ్చి మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో పెట్టారు. ఆ తర్వాత మళ్ళీ ఇటువైపు అంటే కొంచెం దూరం వచ్చిందాక అందరం కలిసే ఉన్నామండి. ఇవి అయితే అప్పుడు కొనిచ్చారండి మా అమ్మగారు. ఇలా అన్నం వండుకోవటానికి కూరలు, గంటెలు, ఇలా గుంటగా ఉన్నది పెద్ద గంటె సాంబార్కి అయితే చాలా బాగుంటుందండి. చూసారా, ఈ సట్టి మీద వెంకట్రావు అని పేరు అన్నిటి మీద ఇలాగే కొట్టించేవాళ్ళండి. ఇప్పుడు నేను చాలా కొన్నాను కానీ ఏ కొన్నిటి మీదే పేర్లు వేయించాను. పేర్లు వేయించడం అది నాకు ఏంటంటే మర్చిపోతుంటాను, నాకు ఇష్టమే గుర్తుగా ఉంటాయి కదా అనేసి మా అత్తయ్య అయితే మా అమ్మ మా అత్తయ్య వీళ్ళైతే వేయిస్తారు. అప్పుడు వేయించినాయండి. చూడండి, ఇది క్లారిటీగా కనిపిస్తుంది కదా, కొంచెం తోమి తోమి అరిగిపోయినాయండి. చూసారా, ఈ గెంటి మీద అయితే కనిపిస్తుంది. ఇలా మనకి సొరకాయ టమాటా ఇవన్నీ ఇలా మగ్గ పెట్టుకోవాలండి. తర్వాత పప్పు అయితే ఇవి ఉడికేటప్పుడే యాడ్ చేసేసుకోవాలి. నా వంటలన్నీ ఫాస్ట్ ఫాస్ట్గానే ఉంటాయండి. ఎక్కువైతే స్పెండ్ చేసి ఎక్కువ చేసేయి ఎక్కువ సండే పెట్టుకుంటానన్నమాట, కొంచెం వెరైటీ డిషెస్ అవి అనేసి. ఇవి చింతపండు అయితే నేను స్టోర్ చేసుకునేది అయిపోయిందండి. ఇది తయారు చేసి వన్ మంత్ అయిందనమాట. One one and half month అయింది. మొన్న కట్టామిట్టా చట్నీకి ఇలా వాడానండి, అందుకే అయిపోయింది. లేకపోతే నేను ఎక్కువ మామిడికాయ చింత చిగురివే వాడతాను, చింతపండు తక్కువే వాడతాను చట్నీళ్ళు అన్నిట్లో ఇదే కాబట్టి అయిపోయింది. చిన్న జార్లోనే చేసుకుంటాను. ఇలా కొంచెం మనం చింతపండు వాటర్ యాడ్ చేసేసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి పులుపు అది. కొత్తిమీర కొంచెం మనకేంటంటే పులుపుని బ్యాలెన్స్ చేసేది కొంచెం స్వీట్ వేస్తే బ్యాలెన్స్ అవుతుందన్నమాట. అందుకే ఇందులో కొంచెం బెల్లం కూడా యాడ్ చేస్తానండి. ఇది మన కృష్ణా జిల్లా వైపు బెల్లం బాగా వాడతారండి. ఇలా అన్ని డిషెస్లో తూగో పాగు ఆ జిల్లాల్లో టేస్ట్గా బాగుంటే ఏ జిల్లా, ఏ ప్రాంతం, ఏ దేశం అంతా మందేనండి. భారతదేశం మాతృభూమి, భారతీయులందరూ ఎవరు చేసినా కూడా మంచిగా ఉంటే ఏదైనా మనం ట్రై చేస్తాము. అది వంట కావచ్చు, ఏ మంచి మాటలు కావచ్చు, ఎవరు చెప్పినా కూడా మనం వింటాను. మనకి భాష, ప్రాంతం ఈ తేడాలు ఏమీ లేవండి. ముఖ్యంగా మేమైతే అలా చూసుకోము. ఇలాగా వెల్లుల్లిపాయలు అయితే ఈ సాంబార్లో ఈ విధంగా వేస్తే బాగుంటాయండి. వెల్లుల్లిపాయలు వచ్చేసి మనకి డైజెషన్కి కానీ, మనకి అన్నంలో బాయిల్ చేసుకొని ఇలా పప్పులో చేసుకొని వీక్లీ వన్స్ తిన్నారంటే మనకి డైజెషన్ ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయండి. ఇలా సాంబార్ ఉడికిన తర్వాత ఒక స్టీల్ గిన్నెలో సర్వ్ చేసేసుకున్నాను. తర్వాత రైస్ అయితే కుక్కర్లో పెట్టాను, స్టీల్ కుక్కర్లో. ఇవి కూడా ఉడికిపోయిందండి చక్కగా. పెరుగు అయితే నిన్నటిది ఈరోజు తోడు పెట్టలేదు. ఇలా అంటే సగం ఉంది కదా, మళ్ళీ ఎందుకు వేస్ట్ అని పొట్లకాయ అయితే ఫ్రై చేసుకున్నానండి. సాంబార్, సొరకాయ సాంబారు, పొట్లకాయ ఫ్రై. మామిడికాయలు అయితే ఫ్రెష్ అయిపోయినాయి కాబట్టి అరటిపళ్ళు ఉన్నాయి నంచుకోవటానికి. Thank you friends, thank you for watching, thank you for valuable time. Have a safe day. Bye.